Hi friends, welcome to my channel. ఇక బాగి ఆరు ఫోటో కాలిపోయినందుకు బాధపడుతూ ఉంటుంది. ఇక అదే టైంలో గాలి బాగా వీస్తూ ఉంటుంది. ఇక ఆ గాలిని చూసి బాగి మనసులో కంగారు మొదలవుతుంది. ఇక అప్పుడే దేవుని గదిలో తలుపులు టపటపా టపటపా అని కొట్టుకుంటూ ఉంటాయి. ఇక ఆ దేవుని గది తలుపులని క్లోజ్ చేయడానికి బాగి అక్కడికి వెళ్తుంది. ఇక దేవుని గది తలుపులని క్లోజ్ చేస్తున్న బాగికి ఒక డ్రాయింగ్ పేపర్ కనబడుతుంది. ఆ డ్రాయింగ్ పేపర్ ఏంటి అంటే అమర్ ఆరుల డ్రాయింగ్ పేపర్, మను కాల్ చేసిన ఆరు ఫోటో. ఇక అక్కడ దీపపు కుండీకి ఆ ఫోటో అంటుకొని ఉంటుంది. ఇక దేవుని గది తలుపులని క్లోజ్ చేస్తున్న బాగి కంట ఆ పేపర్ పడుతుంది. ఇక వెళ్ళి ఆ పేపర్ని తీసి ఆ పేపర్లో ఉన్న ఆరు కళ్ళని పరిశీలనగా చూస్తూ ఉంటుంది బాగి. ఆ కళ్ళని చూస్తున్న బాగికి ఈవిడని ఎక్కడో చూశాను అని అనుమానం వస్తూ ఉంటుంది. ఇక ఆ పక్కింటి అక్క డ్రాయింగ్ అని మనసులో అనుమానపడుతూ అలా గార్డెన్ వైపు ఆ పేపర్ని పట్టుకొని వెళ్తూ ఉంటుంది బాగి. ఇక గార్డెన్లో గుప్తా గారు ఆరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక బాగి ఆరు దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అక్క మీరు ఒకసారి ఐస్ క్లోజ్ చేయండి అని అంటుంది బాగి. ఇక ఏమీ ఆలోచించకుండా ఆరు ఐస్ని క్లోజ్ చేస్తుంది.
ఆ తాతయ్య.
ఇక బాగికి అన్ని విషయాలు గుర్తొస్తూ ఉంటాయి. ఆరు తనని టచ్ చేయనివ్వకపోవడం, ఒకసారి పార్టీలో ఆరు పైన జ్యూస్ పడినా కూడా తనకి అంటుకోకపోవడం, ఇంకా ఆరు గూర్చిన అనుమానాలన్నీ తన మనసులో మెదులుతూ ఉంటాయి. ఇక కళ్ళు మూసుకున్న ఆరు ముంగట ఆ ఫోటో పెట్టి ఆరు ఐస్ని ఆ ఫోటోలో ఉన్న ఐస్ని పోలుస్తూ బాగి ఇలా అంటుంటుంది, అక్క ఒక్కసారి ఐస్ ఓపెన్ చేయి అనగానే ఆరు ఐస్ ఓపెన్ చేస్తుంది.
మంచిగున్నదా అమ్మమ్మ?
ఇక ఆరు ఐస్ ఓపెన్ చేయగానే ఆ ఐస్ని ఇంకా ఫోటోలో ఉన్న ఆరు ఐస్ని పోల్చి చూసి షాక్ అవుతూ ఉంటుంది బాగి. ఆ పక్కింటి అక్కే ఆరు అని, తనే అమరేంద్ర మొదటి భార్య అని బాగి గమనించగలుగుతుందా? మళ్ళీ ఏదైనా ట్విస్ట్ మొదలవుతుందా? ఆరు ఏ విధంగా తప్పించుకోనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.